అది మొక్కువారిపల్లి మా ఇంట్లో వీరబగా చేస్తున్నాడు నాకు బిడ్డలు లేరు నేను దేవుడు కొండకు పోయి వరపెడితే నాకు బిడ్డ ఒక కొడుకు ఒక్కొక్క కూతురు ఆ బిడ్డను మేము ఎంతో అల్లర ముత్తుగా సాగుకున్నాము సాగుకున్న తర్వాత ఆ బాబు సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు ఆ చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మాకు ఇట్లా మగ్గువారిపల్లిగా ఈ మాదిరిగా వాళ్ళు మాకు పరిచయమన్నారు పరిచయం అయిన తర్వాత నా బిడ్డను తీసుకుని వాళ్ళు ఈ మాదిరిగా కొన్ని సర్పంచ్గా చేసినారు సర్పంచ్గా చేసిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే కూడా వాళ్ళే చేసినారు నా బిడ్డ అమాయకుడు నా బిడ్డకు ఏమి తెలీదు మా ఇంటికి క్యాస్ట్ ఒకటే కదా అని చెప్పేసి మా ఇంటికి తరుస్తూ వస్తూ ఉండింది సాయం కోసం వస్తూ ఉండింది ఏదో లేవు వచ్చిందని చెప్పి మేము సాయం చేసినాము చేసిన దానికి నైట్ పూట కూడా వచ్చి రోజు టార్చర్ పెడతా ఉన్నింది నా బిడ్డకు ఏమి తెలియదు నా బిడ్డ అంత అమాయకుడు ఇంకొకడు ఉండడు అంత బుద్ధిమంతుడు నా బిడ్డడు గప్పు పట్టించి నాశనం చేసింది నా బిడ్డను అంత ఉత్తముడు లేడు వాళ్ళ దగ్గరికి మేము మమ్మల్ని వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి మమ్మల్ని బిడ్డను ఉత్తముడుగా చేసినారు చేసిన దానికల్ ఇది ఎట్లా బయట పెట్టాలా ఇది ఎట్లా చేయాలని చెప్పేసి ఈ మాదిరి మమ్మల్ని నా బిడ్డను టార్చర్ పెట్టి టార్చి లోపల ఈ నైట్ పూట కూడా మా ఇంటికి వస్తూ ఉండింది వచ్చి గుళ్ళ దగ్గర ఉండి ఎక్కడంటే అక్కడికి పోయేది నా బిడ్డను రమ్మని చెప్పేది మాకు ఫోన్ చేసేది ఒంటి గంటకు రెండు గంటలకు మూడు గంటలకు ఫోన్ చేసేది మమ్మల్ని ఎట్టంటే అట్ తీర్ టార్చిలు పెడతా ఉండింది ట్యాచ్లు పెడుతుంటే మేము ఏం చేస్తాం రెండు గంటలు అప్పుడు వచ్చేసి ఫోన్ చేసి మమ్మల్ని నా బిడ్డ లేపు అని చెప్పి మాకు ఫోన్ చేసి చెప్పింది చెప్పిన వెంటనే నేను పోలీస్ కంప్లైంట్ తీసుకు రైల్వే కోర్టూరులో పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన ఇచ్చిన తర్వాత కూడా మాకు ఫోన్ చేస్తాం నిద్రలే మాకు తెల్లవారు నిద్రలే రాత్రిలో ఎప్పుడు నిద్రలే మేము ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అని చెప్పి మేము వెయిట్ చేస్తూ ఉన్నాము ఆ పాప కావాలని మమ్మల్ని ఈ మర పెట్టి వాళ్ళని ఎట్ట బయటికి తీయాలా వీడికి ఎంత మంచి ఈ మంచి పేరుని ఎట్ట తీసి బయట పెట్టాలా వాళ్ళని ఎట్ట బయట పెట్టాలా అనే రకంతో మమ్మల్ని ఈ మర టార్చిల్ పెట్టింది అది